హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ట్రాయ్ ఆదేశాల మేరకు వొడాఫోన్, జియో, ఎయిర్టెల్ రిలేటెడ్గా అయితే డేటా లేకుండా వాయిస్ ఎస్ఎంఎస్ రిలేటెడ్గానే ప్లాన్స్ లాంచ్ చేయడం జరిగింది. వీటి రిలేటెడ్గా మెయిన్స్ కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. నియర్లీ 210 రూపీస్ వరకు డిక్లైన్ అవడం జరిగింది. అంటే ఎవరైతే సెకండ్ సిమ్ మెయింటైన్ చేస్తారో అదే విధంగా డేటాతో సంబంధం లేకుండా యూజ్ చేసుకుంటారో వాళ్ళ కోసం అయితే వొడాఫోన్ రిలేటెడ్గా, జియో రిలేటెడ్గా, ఎయిర్టెల్ రిలేటెడ్గా అయితే సమ్ ప్లాన్స్ అయితే డేటా లేకుండా వాయిస్ అండ్ ఎస్ఎంఎస్ రిలేటెడ్గా లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో అయితే అవి ఏ ప్లాన్స్, వాటికి సంబంధించిన పరిమితి ఎంత అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసరికి ఎయిర్టెల్ రిలేటెడ్గా గమనించినట్లయితే వాయిస్ అండ్ ఎస్ఎంఎస్ రిలేటెడ్గా అయితే unlimited local and STD calls, అలాగే రోమింగ్ కాల్స్ రిలేటెడ్గా అయితే ఇవ్వడం జరిగింది. 469 రూపీస్తో 84 డేస్ వ్యాలిడిటీ ఇచ్చారు. ఇందులో India first spamming fighting network కింద అయితే వీళ్ళు అడిషనల్ బెనిఫిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అపోలో 24/7 ఇక్కడ 469 ప్లాన్కి వచ్చేసరికి benefits unlimited STD and roaming వచ్చేసరికి 84 డేస్ వ్యాలిడిటీ అయితే ఉంది. 900 ఎస్ఎంఎస్ఎస్, అలాగే India first spam fighting network అయితే ఇవ్వడం జరుగుతుంది. అపోలో 24/7, అలాగే ఫ్రీ హలో ట్యూన్స్ ఏవైతే ఉన్నాయో దాని రిలేటెడ్గా అయితే ఈ ప్లాన్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఎస్ఎంఎస్ టారిఫ్ కనుక గమనించినట్లయితే 900 ఎస్ఎంఎస్లు లిమిట్ అయితే ఇవ్వటం జరిగింది. లిమిటెడ్ ఛార్జింగ్ will be, అవి అయిపోయిన తర్వాత వన్ లోకల్కి 1 రూపీ 50 పైసా ఎస్టీడీకి అయితే ఛార్జ్ చేయబడతాయని వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఈ ప్లాన్ వచ్చేసరికి 469 రూపీస్ అండ్ 84 డేస్ అయితే వ్యాలిడిటీ. ఓన్లీ 84 డేస్లో 900 ఎస్ఎంఎస్ఎస్లు, కాల్స్ వచ్చేసరికి అన్లిమిటెడ్గా అయితే యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి 365 డేస్ ప్లాన్తో అయితే 1849 ప్లాన్ అయితే ఉంది. అంటే 469 ప్లాన్ 84 డేస్, అలాగే 1849, 1849 రూపీస్ కనుక చేర్చుకుంటే కనుక మనకి 365 డేస్ వ్యాలిడిటీతో unlimited calls and STD roaming calls అయితే యూజ్ చేసుకోవచ్చు. దీని రిలేటెడ్గా గమనించినట్లయితే 1849తో unlimited STD and roaming Airtel రిలేటెడ్గా అయితే 365 డేస్ అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు. అందులోనూ 3600 ఎస్ఎంఎస్ని అయితే పొందడానికి వీలుంది. అలాగే India's first spam fighting network అయితే ఉపయోగించుకోవచ్చు అపోలో 24/7. అలాగే free caller tunes same. Other details వచ్చేసరికి పోస్ట్ 3600 ఎస్ఎంఎస్ల తర్వాత అయితే లోకల్కి 1 రూపీ 1 రూపీ 50 పైసా అయితే ఛార్జ్ చేయడం జరుగుతుందని చెప్పారు. సో ఎయిర్టెల్ రిలేటెడ్గా అయితే 2 ప్లాన్స్ వాయిస్ అండ్ ఎస్ఎంఎస్ఎస్ రిలేటెడ్గా ఎవరైతే డేటాతో ఉపయోగం లేకుండా సెకండ్ సిమ్ వాడేవాళ్ళు కానీ ఓన్లీ ఎక్స్టెండెడ్ వ్యాలిడిటీ కోసం ఈ రీఛార్జ్ ప్లాన్స్ని అయితే ఉపయోగించుకోవచ్చు. సో వీటి రిలేటెడ్గా అయితే ఎయిర్టెల్లో 469 ప్లాన్, అలాగే 1849 ప్లాన్ అయితే 365 డేస్ రిలేటెడ్గా మీకు అందుబాటులో ఉన్నాయి.
జియో రిలేటెడ్గా గమనించినట్లయితే వాల్యూ వాయిస్ రిలేటెడ్గా ఓన్లీ 2 ప్లాన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. దీంట్లో 448 ప్లాన్ వచ్చేసరికి 84 డేస్ వ్యాలిడిటీతో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, అలాగే సబ్స్క్రిప్షన్స్ వచ్చేసరికి 3+ మోర్ ఓటీటీలు కనుక గమనించినట్లయితే Jio TV, Jio cinema, Jio cloud వీటి రిలేటెడ్గా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎస్ఎంఎస్ఎస్ 1000 అయితే ఇవ్వడం జరిగింది. అన్లిమిటెడ్ వాయిస్ 84 వ్యాలిడిటీతో 448 రూపీస్కి అందుబాటులో ఇవ్వడం జరిగింది. అలాగే యాన్యువల్లో వచ్చేసరికి 336 డేస్ మాత్రమే వ్యాలిడిటీ, అన్లిమిటెడ్ వాయిస్తో వచ్చేసరికి 1748 రూపీస్ అయితే అమౌంట్తో ఇయర్లీ ప్లాన్ అయితే ఇవ్వడం జరిగింది జియో రిలేటెడ్గా. సో ఈ 1748 ప్లాన్ వచ్చేసరికి 336 డేస్ వ్యాలిడిటీతో అన్లిమిటెడ్ వాయిస్ అండ్ ఎస్ఎంఎస్ఎస్లు అయితే అందుబాటులో ఇవ్వడం జరుగుతుంది. దీని రిలేటెడ్గా గమనిస్తే 3600 SMSs, unlimited voice, 336 days validity, 1748 రూపీస్కి అయితే ఓన్లీ డేటా లేకుండా వాయిస్ అండ్ ఎస్ఎంఎస్ అయితే అందుబాటులో Jio TV, Jio cinema, Jio cloud అయితే అందుబాటులో అయితే ఇవ్వడం జరిగింది ఫ్రీ సబ్స్క్రిప్షన్స్లో. సో ఈ 2 ప్లాన్స్ వచ్చేసరికి 1748 వితౌట్ డేటా, 448 వితౌట్ డేటాతో అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఎవరైతే సెకండ్ సిమ్ యూటిలైజేషన్ అలాగే డేటాతో పని లేదనుకున్న వాళ్ళు ఈ 448 ప్లాన్, 1748 ప్లాన్స్ అయితే రీఛార్జ్ చేసుకోవడానికి వెసులుబాటు కల్పించారు. Vodafone ఐడియా రిలేటెడ్ కనుక గమనించినట్లయితే 470 రూపీస్కి 84 డేస్ అయితే వ్యాలిడిటీ ఇవ్వడం జరుగుతుంది. దీని రిలేటెడ్గా ట్రూలీ అన్లిమిటెడ్ కాల్స్ అలాగే 900 ఎస్ఎంఎస్ఎస్ అయితే ఇవ్వటం జరుగుతుంది. So post SMS quota charging 1 rupee, 1.5 rupee STD అయితే వీళ్ళు ఛార్జ్ చేయడం జరుగుతుంది, అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ఇది 3 నెలలకి 84 రోజుల వ్యాలిడిటీతో 470 రూపీస్ అయితే రీఛార్జ్ చేసుకోవాలి. అన్లిమిటెడ్ వాయిస్ అండ్ ఎస్ఎంఎస్ఎస్ రిలేటెడ్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. 84 డేస్ వ్యాలిడిటీతో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్లీ ప్యాక్ గమనించినట్లయితే 1849 రూపీస్తో 365 డేస్ వ్యాలిడిటీతో అయితే ఇవ్వడం జరిగింది. సేమ్ యాజ్ ఇది కూడా ట్రూలీ అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 3600 ఎస్ఎంఎస్లు, 365 డేస్ వ్యాలిడిటీ, 1849 రూపీస్తో రీఛార్జ్ చేసుకుంటే 1 ఇయర్ వాయిస్ అండ్ ఎస్ఎంఎస్ అయితే రిసీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎటువంటి డేటా అయితే ఇప్పుడు చెప్పిన ఈ 3 నెట్వర్క్స్లో లేని ప్యాక్స్ ప్రతి నెట్వర్క్ నుంచి రెండు రెండు recharge plan, annual plans and quarterly plans అంటే 3 నెలలకి 3 మంత్స్ ప్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరికైతే కనుక ఈ డేటా రిలేటెడ్గా అవసరం లేదో వాళ్ళు ఖచ్చితంగా సెకండ్ సిమ్ వాడుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు ఎయిర్టెల్, జియో, వోడాఫోన్ రిలేటెడ్గా డేటా రీఛార్జ్తో సంబంధం లేకుండా యాన్యువల్ ప్లాన్స్ అయితే ఎయిర్టెల్, జియో, వోడాఫోన్ రిలేటెడ్గా యాన్యువల్ ప్లాన్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా 3 మంత్స్ ప్లాన్స్ కావాలన్నా 3 మంత్స్ ప్లాన్స్ చేసుకోవచ్చు. ఏ నెట్వర్క్కి సంబంధించిన కస్టమర్స్ ఆ నెట్వర్క్ రిలేటెడ్గా ఎటువంటి డేటా లేకుండా వాయిస్ అండ్ ఎస్ఎంఎస్ రిలేటెడ్గా అయితే రీఛార్జ్ చేసుకునే వెసులుబాటును అయితే ట్రాయ్ తీసుకురావడం జరిగింది. ఈ ఆదేశాలతో దరిదాపుగా ప్రతి కస్టమర్కి కూడా 210 రూపాయల వరకు కూడా తగ్గటం జరిగింది రీఛార్జీల పైన. గతంలో డేటాతో కలిపి ఉన్న రీఛార్జీలతో పోల్చుకుంటే డేటా లేకుండా ఉన్న రీఛార్జీలని మనకి 210 రూపీస్ వరకు కూడా వాళ్ళు బెనిఫిట్ అయితే పొందడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.